Hi friends, good morning, welcome to L K S channel. నా పేరు వచ్చి ఎల్కేఎస్ సీను. ఈరోజు నేను kalikiri సంతలో ఉన్నానండి. kalikiri మార్కెట్, టమాటా మార్కెట్ యాక్చువల్గా ఇది ప్రతి శనివారం ఇక్కడ గొర్రెలు, పొటేన్లు, మేకలు మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది అడ్రస్ విషయానికి వచ్చేసరికి ఎక్కడంటే కలికిరిలోనే. kalikiri అంటే pileru నుంచి పదిహేడు కిలోమీటర్లు, తిరుపతి నుంచి డెబ్బై కిలోమీటర్లు, మదనపల్లి నుంచి నలభై కిలోమీటర్లు అనమాట. సేమ్ అంతే, ఇట్లా రాయచోటి చిత్తూరు కూడా సేమ్ ఒక డెబ్బై కిలోమీటర్లు, ఇట్లా ఒక అరవై కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ ప్రతి శనివారం మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట. ఈ మార్కెట్లో తెల్లవారితో స్టార్ట్ అవుతుంది, ఐదున్నరకు ఆరుకే స్టార్ట్ అయితే ప్రతి ఒక్క మార్కెట్ కూడా. ఒక ఇది చిన్న మార్కెట్ కాబట్టి కాస్త పది పది గంటలకంతా అయిపోద్ది. ఇంకా కొన్ని మార్కెట్, pileru మార్కెట్ అయితే పెద్ద మార్కెట్, అది మధ్యాహ్నం రెండు గంటల దాకా అట్లా ఉంటుంది అనమాట. ఈ మార్కెట్లో ఏమేమి వచ్చాయి, మేకలు, గొర్రెలు, పొటేన్లు, దాంట్లో సంబంధించినవి ఏమి వచ్చినాయనేసి మనం నేరుగా రైతులు కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళ దగ్గర పోయేసి ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే మేకల్లో పెద్ద కట్టు వచ్చింది. దీంట్లో అన్నీ మిక్సింగ్ ఉన్నట్టున్నాయి. మేకలు, మేకపోతులు, మరకలు, పిల్లలు అన్నీ కలిపి ఉన్నాయి. దాంట్లో పొటేళ్ళు కూడా మూడు ఉన్నాయి. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం జరుగుతుంది, ఏం రేట్ అనేది కనుక్కుందాం. ఎవరు నా రైతు మీరేనా? ఎవరు ఆడినాడు ఆయన? ఒకసారి చూద్దాము ఈ కట్టలో ఎన్ని ఉన్నాయి ఏమనేసి మనం డైరెక్ట్గా రైతుని కనుక్కుందాము.
కనుక్కోవాలంటే ఆయన కనుక్కోవాలి.
ఆయననా? ఈయన కదా? ఈయన ఆయన?
ఈయన మెయిన్ అన్నాడు వాడు మేకలోడు.
ఆయన నా ఉంది ఉంది రానా ఎటానా? ఉంది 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 ఉందిలే అన్నా, మీయే కదనా మొత్తం కట్టంతా మీయే.
ఏంటి నాయే మేకలు కట్టంతా మాయే.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం పెద్ద కట్ట ఇదే. ఇప్పుడు దీంట్లో ఈ కట్టలో ఏమున్నాయి, ఎన్ని ఉన్నాయి, ఏం రేట్లు కనుక్కుందాం. అన్నా మీయేనా?
ముప్పై తొమ్మిది ఉన్నాయి పెద్దవి మేకలు పోతులు అన్నీ.
ఏ మేకలా పోతులా? అన్ని కలిపి ముప్పై తొమ్మిది ఉన్నాయి. మేకలు ఏం చెప్తాను, పోతులు ఏం చెప్తాను?
మేకలు వచ్చి
మే మేకలు పంతొమ్మిది వేలు చెప్పావు.
మేకలు మేకలు పంతొమ్మిది వేలు చెప్తాను.
మర ఇవి పోతులు
పోతులు ఇరవై ఇరవై చెప్పినాం.
ఇరవై చెప్పినావు. అవి పంతొమ్మిది, ఇవి ఇరవై చెప్పావు. పొటేళ్ళు ఏం లేవా?
మూడు పొట్టేలు పిల్లలు అవి ముప్పై రెండు వేలు చెప్పినాం.
అవేం చెప్పావా? ముప్పై రెండు వేలు మూడు పొటేళ్ళు. ఫ్రెండ్స్ చూడండి, దీంట్లో వచ్చి ముప్పై తొమ్మిది ఉన్నాయి అంత మొత్తం టోటల్ మీద. ఇంకా పొటేన్లు మూడు పొటేన్లు అయితే ఉన్నాయి ఆ పక్క. ఈ మేకలు అయితే ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఆ విధంగా చెప్తున్నాడు. ఎంత ట్వంటీ థౌజండ్గా చెప్తున్నాడు అనమాట. మేకలు ఇరవై ఆయిరం, ఆడు ఇరవై ఆయిరం. ఇంకొచ్చి దాంట్లో పోతులు అయితే ఉన్నాయి. పోతులు వచ్చి ట్వంటీ థౌజండ్ అయితే చెప్తున్నాడు, ఇరవై వేలు చెప్తున్నాడు. ఇరవై ఆయిరం మేకలు వచ్చి పోతులు ఇరవై ఆరు. దాంట్లో వచ్చి పొటేన్లు అయితే మూడు ఉన్నాయి.
ఆ పోదు అవే కదా పొట్టేళ్ళు మూడు అవే కదా.
మూడు పొటేలు అవే. ఇరవై ఏడు వేలు పొటేళ్ళు, పదిహేడు వేలు మేకలు చెప్పినాడు.
ఈ పదిహేడు వేలు మేకలు.
ఆ
పోతులు వచ్చి మేకపోతులు వచ్చి ఇరవై చెప్తున్నాడు.
మొత్తం ముప్పై తొమ్మిదినా పది పోతులు, ఇరవై ఇరవై తొమ్మిది మేకలు, పదిహేడు వేలు
మొత్తం ముప్పై తొమ్మిది. అదే మేక పోతుల రేటు అన్నీ యావరేజ్గా అన్నీనా? పదిహేడు
యావరేజ్ గా పదిహేడు వేలు చెప్తాడు. పొటేలు ఇరవై వేలు ఇరవై ఏడు వేలు చెప్తాడు.
ఇరవై ఏడు వేలు
ఆయన తనిఖ మేపినాడు. ఆయన జీవాలు సొంత గొర్రెల జీవాలు అవి.
గొర్రెలటి ఈ పొటేళ్ళు సపరేట్గా.
ఆయనే
ఫ్రెండ్స్ చూస్తే ఇవి చూస్తే ట్వంటీ సెవెన్ థౌజండ్గా చెప్తున్నాడట. మూడు పొటేన్లు అనమాట. మూడు పొటేన్లు ఇరవై ఏళ్ళ రూపాయలు, ట్వంటీ సెవెన్ థౌజండ్.
పోతే అది పోతు
ఇంకా పోతులు వచ్చి ఇంకా వ్యాపారం జరుగుతున్నాయి. పోతులు వచ్చి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు పోతులు బట్టి అట్లా చెప్తానమాట. కాస్త పెరిగేదానికి తగ్గేదానికి అవకాశం ఉంది. సెవెంటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయన్నమాట మేకలు పోతులు అన్ని మిక్సింగ్. ఓకే చూద్దాం. ఈ కట్టలు అయితే డీటెయిల్స్ చూసాం కదా, నెక్స్ట్ అయితే చూద్దాము. ఇవేం చెప్పావనా? ఈ పెద్ద పోతులు కదా ఇవా?
అవును, ఒక్కొక్కటి పదిహేడు వేలు చెప్పిన.
ఏం చెప్పావా? పదిహేడు వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఎంత వెయిట్ ఎంత వస్తుంది, ఎంత పడుతుంది మటన్?
వస్తాయి ఒక్కొక్కటి పదహారు కేజీలు వస్తాయి.
పదహారు కేలు అటు పడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, సిక్స్టీన్ కిలో వెయిట్ చెప్తా మటన్ వస్తుంది అంటున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై రెండు ముప్పై మూడు అట్లా వస్తుంది. సెవెంటీన్ థౌసండ్ చెప్తున్నాడు ఒక్కోటి, పదిహేడు వేలు, పదినేల రూపాయలు ఒక్కొక్కటి, సెవెంటీన్ థౌసండ్ అనమాట. ఇవి చూస్తే సెవెంటీన్ థౌసండ్ పోతులు, పెద్ద పోతులు సెవెంటీన్ థౌసండ్, పదిహేను రూపాయలు, పదిహేడు వేల రూపాయలు చెప్తున్నాడు. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకో కట్ట పోతులు జరుగుతున్నాయి వ్యాపారము. ఈ పోతులు ఏం జరుగుతున్నాయి చూద్దాం. ఇవి మొత్తం పోతులు ఏమైనా ఉంటున్నాయి. దీంట్లో ఒకటి రెండు మూడు నాలుగు తొమ్మిది పోతులు అయితే ఉన్నాయి.
జత కాదు, ఈ జత ఏం చెప్పినావా?
ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. జతలు అయితే చూద్దాం మనము. ఫ్రెండ్స్ మొత్తం తొమ్మిది పోతులు అయితే ఉన్నాయి, వ్యాపారం జరుగుతున్నాయి. ఏం రేటు ఏం రేటు కడుతున్నారు అదే కనుక్కుందాం మనం. ఎవరినావా అనియా? ఏం చెప్పావునా? జత ఇరవై నాలుగు వేలు. ఫ్రెండ్స్ చూడండి, ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నాడు జత. జత మీద వచ్చి ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు, ట్వంటీ ఫోర్ థౌజండ్ చెప్తున్నాడు. ఎంత వెయిట్ ఎంత వస్తుందన్నా? ఎంత పడుతుంది వెయిట్?
పద్నాలుగు పదహైదు దాకా.
పద్నాలుగు పదహైదు అట్లా పడుతుంది.
ఏమో చెప్పేది
ఫ్రెండ్స్ ఒక్కొక్కటి అయితే ట్వెల్వ్ థౌజండ్, పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్కటి. రెండు వచ్చేసరికి ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌజండ్ జోడి, ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇరవై నాలుగు వేల రూపాయలు. ఒకటి ఒకటి వచ్చి పన్నెండు వేల రూపాయలు అటు చెప్తున్నారు. వ్యాపారం అయితే ఉంటుంది, వ్యాపారం అయితే ఉంటుంది. కాస్త ఇటు అటు జరుగుతుంది అనమాట. వంద రూపాయలు ఇటు అటు ఉంటుంది, ఎక్కువ ఏం లేదు. ఆల్రెడీ వ్యాపారం అయితే జరిగింది. ఇది ఇది వచ్చి పన్నెండు వేల రూపాయలకి అయితే వ్యాపారం జరుగుతుంది. ట్వెల్వ్ థౌజండ్కి అయితే వ్యాపారం జరుగుతుంది. అడిగేది వచ్చి పదకొండు వేల ఐదు వందలు అడుగుతారు. లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఆస్కింగ్ ప్రైస్ అడుగుతున్నారు. కానీ చెప్పడం అయితే పన్నెండు వేలు చెప్తున్నాడు, తక్కువ అయితే లేదు అని చెప్తారు అనమాట. చూసారు కదా, ఒక పదహైదు కిలోలు అటు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై కిలోలు పడతాయి. ఏడొక కట్ట పొటేన్లు అయితే ఉన్నాయి. పొటేన్లు ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. ఒకటి రెండు మూడు ఆరు ఏడు పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవైతే మీడియం సైజ్ అనమాట, పెద్ద సైజ్ ఏం కాదు, మీడియం సైజ్ పొటేన్లు. అంతా ఒక సంవత్సరము సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు ఉంటాయి. ఏం రేట్ అయితే చెప్తున్నాడు? ఏం చెప్పానా? ఏం చెప్తున్నావు జత? ఇరవై ఇరవై ఐదు వేలు జత. ఫ్రెండ్స్ చూడండి, ఈ జత వచ్చేసరికి ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. జోడి ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఇరవై ఐదు రూపాయలు. ఒకటో వచ్చి పన్నెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా చెప్తాను అనమాట. ఒకటి పన్నెండు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు. ఇంకా జత వచ్చేసరికి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే ఇరవై ఐదు వేలు, వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పిన రేట్ అయితే ఏమి ఫిక్స్ రేట్ ఏం కాదు. వెయిట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు కిలోలు అటు పడతాయి, పద్నాలుగు పదహైదు అటు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై కిలోలు ముప్పై రెండు కిలోలు అటు పడతాయి అనమాట. ఇవంతా వయసు వచ్చేసరికి దీంట్లోకి సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు ఉంటుంది అనమాట. ఇక్కడ ఎక్కువ మేకలు మేకపోతులు వచ్చినట్టున్నాయి ఈ ఈ మార్కెట్కి. ఇక్కడైతే వ్యాపారం అయితే అయినట్టుంది. ఏం కొనుక్కున్నారు బ్రో? కొన్నారు? ఎంత కొన్నావా? ఎనిమిది వేలు కొన్నావు. పోతే కదా ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఎయిట్ థౌజండ్కి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. ఎయిట్ అయ్యారు రూపాయి, ఎయిట్ థౌజండ్ వ్యాపారం అయితే అయిపోయింది. ఇది వచ్చి పోతి పిల్లనా మరక? పోతి పిల్ల. ఓకే చూడండి, ఎయిట్ థౌజండ్ అనమాట. ఇదైతే వ్యాపారం అయితే అయిపోయింది. నెక్స్ట్ దీంట్లో ఉన్నాయి, ఇది దీంట్లో ఒకటిదే అనుకుంటావి. ఏమి రేటు చెప్తాడో ఏమి అనుకుందాం. ఎవరు బ్రదర్ ఇవే అనా? మీయేనా? అమ్మదానికా? ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు రేటా?
ఏమంత అంత దుమారు తెలియదు, అది గడ్డం లేదు.
ఫ్రెండ్స్ ఇక్కడ రెండు పెద్ద పోతులు రెండు చిన్న పోతులు ఉన్నాయి. ఏ ఏం చెప్పావునా? ఏం చెప్పావా? పోతున్నా రెండు. ఏం చెప్తున్నావు? రెండు
పదహైదు అన్న, రెండు పదహైదు అన్న.
రెండు పదహైదు వేల ఐదు వందలు. ఇవే పెద్దయ్యా
ఈ ముప్పై రెండు చెప్పిన.
ముప్పై రెండు వేలు. అది పదహైదు అన్నారా, ఇది ముప్పై రెండు వేలు. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి సిక్స్టీన్ థౌసండ్ ఒకటి చెప్తున్నాడు. రెండు వచ్చి thirteen thousand two hundred thirty two thousand చెప్తున్నాడు. అవి వచ్చి పదహైదు వేలు అనమాట. ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట ఒకటి. అది వచ్చి ఏ వచ్చి సిక్స్టీన్ థౌసండ్ పదహారు రూపాయలు చెప్తున్నాడు. రెండు సేందు ఉంది ముప్పై రెండు ఆయిరం రూపాయలు చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇవి వచ్చే వయసు వచ్చేసరికి ఒకటిన్నర రెండు సంవత్సరాలు ఆ విధంగా ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి ఒక ఇది వచ్చి ఇరవై కిలోలు పడవచ్చు, అది ఒక పదిహేడు పద్దెనిమిది కిలోలు పడుతుంది అనమాట. ఇది ట్వంటీ కిలో పడుతుంది, అది వచ్చి ఎయిటీన్ కిలో పడుతుంది అనమాట. వచ్చేసరికి ఇది వచ్చి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎలా అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాను అనమాట. ఒకటి రెండు కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ అనమాట. వ్యాపారం అయితే జరుగుతుంది, కాస్త ఇటు అటు జరుగుతుంది అనమాట. ఇక్కడ కూడా కొన్ని పోతులు అయితే ఉన్నాయి. ఈ పోతులు ఎవరు ఏమని అనుకుందాం. ఇక్కడ పొటేన్లు అయితే ఉన్నాయి, మూడు పొటేన్లు చూద్దాం. ఎవరు ఇవినా?
కందూరు కందూరు నా నేను
బాగుండరా? ఎన్ని తెచ్చావా?
ఈ పోతులు కూడా పదకొండు చేసిన
ఇవి అయిపోయినాయా? బేరం ఉన్నాయా?
ఇంకా బేరం అయితే ఉన్నాయి.
ఏమి రేటు కడుతాను రా?
వాళ్ళే పదివేలతో అడుగుతున్నారు, ఇరవై ఒకటితో అడుగుతున్నారు జత.
జత ఇరవై ఒకటి. నువ్వెంత చెప్పావా?
ఇరవై ఇరవై రెండున్నర ఏమన్నా.
ఇరవై రెండు అన్న చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే twenty two thousand five hundred అయితే చెప్పినట్ట, ట్వంటీ వన్ థౌసండ్కి అయితే అడుగుతున్నారు. వ్యాపారం అయితే జరుగుతుంది, కాస్త ఇటు అటు అయిపోతుంది అనమాట. పదివేల ఐదు వందలు పదకొండు వేల ఆ మధ్యలో అయితే వ్యాపారం జరుగుతుంది. ఒకటి పత్తి అయితే ఐనూరు రూపాయలు అప్పుడే వ్యాపారం నడకది. రెండు కలిపి ట్వంటీ టూ థౌసండ్ ఇరవై రెండు ఐదు రూపాయలు అప్పుడే సొల్రారు. ఇవేం చెప్పావా?
అవి నావే.
ఏం చెప్తున్నావు పోతులు ఇవే?
వేలు జత చెప్పినాం, ఇరవై మూడు వేలు చెప్పినాం.
ఇరవై మూడు వేలు చెప్పావు జత.
ఈ పోతులు ఈ పోతులు జత.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తానమాట. ఇరవై మూడు రూపాయలు జత సొల్రది, ట్వంటీ త్రీ థౌజండ్. ఇంకా వచ్చే వ్యాపారం అయితే ఉంటుంది, జరిగేదేమో చెప్పిన రేటు ఫిక్స్డ్ రేట్ రేటు కాదు కాబట్టి కాస్త ఇటు అటు ఉంటుంది అనమాట. ఇరవై మూడు వేలు అంటే పదకొండు రెండు ఇరవై రెండు, పదకొండు వేల ఐదు వందలు అటు జరుగు అట్లా చెప్పినాడు అనమాట. ఒకటి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పదకొండు అయితే ఐనూరు రూపాయలు అప్పుడు சொல்றாరు. వ్యాపారం అయితే ఉంటుంది. ఇది కూడా అంతే. ఇంకొచ్చి ఇంకా కొంచెం మార్కెట్ లోపలికి పోదాము. ఇక్కడైతే ఇంకా ఒకటో రెండు పెద్ద కట్టలు ఉన్నాయి, అవి చూస్తే మన మార్కెట్ కంప్లీట్ అయిపోతుంది అనుకుంటా. ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. ఈ పొటేన్లు ఏం రేటు చెప్తారో చూద్దాము. ఇవైతే చిన్న పొటేన్లు, కాస్త చిన్న పొటేన్లు. ఈ వ్యాపారం అయితే జరుగుతుంది, ఏం చెప్తారో కనుక్కుందాం. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు రెండు ఎనిమిది అయితే ఉన్నాయి. ఎనిమిది పొటేన్లు ఉన్నాయి, వ్యాపారం జరుగుతుంది. చూద్దాం. అన్న ఏం చెప్తాను రా, ఏం రేటు జరుగుతుంది?
పదివేలు పన్నెండు వేలు.
పన్నెండు వేలు అట్ట ఒకటి కదా. ఫ్రెండ్స్ చూడండి, అయితే టెన్ థౌసండ్ అయితే అట్లా వ్యాపారం జరుగుతుందట, పత్తాయిరం రూపాయలు. ఇవి వచ్చి వయసు వచ్చేసరికి అంతా ఒక ఎనిమిది లేదా తొమ్మిది నెలలు సంవత్సరం లోపల పిల్లలు అనమాట. టెన్ థౌసండ్ అయితే వ్యాపారం జరుగుతుంది.
ఇక్కడైతే మేకపోత ఒకటి ఉంది. ఏం చెప్తా? ఓ ఏం చెప్పానా? పదమూడు వేలు చెప్పా. పదకొండు వేలా అయితే లెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. పదకొండున్నర రూపాయలు లెవెన్ థౌసండ్ మేకపోతు. ఇక రెండు పొట్టేళ్ళు అయితే తనిఖీ కట్టయినారు పెద్దవి. ఇవి బేరం అయినా ఏం చే అన్నా ఎవరైనా ఇవి అయిపోయినాయి వ్యాపారమా? లేలే వీడియోకి మీరు ఏం రేట్ ఇవ్వతని. ఫ్రెండ్స్ అయితే చూద్దాం. రెండు పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. వ్యాపారం అయినాయా లేదా? అయితే అయిపోయినాయా? మీరు కొనుక్కున్నారనా? రెండు కలిపినా? ఫ్రెండ్స్ చూడండి, ట్వంటీ నైన్ థౌజండ్కి అయితే అయినాయట. ఇరవై తొలైరం రూపాయలు ట్వంటీ నైన్ థౌజండ్కి ఫైనల్ ప్రైస్ అయిపోయింది. ఇరవై తొమ్మిది వేలకి అయితే వ్యాపారం అయిపోయినట్టు చెప్తున్నారు అనమాట. ఇవి వచ్చేసరికి వయసు ఎంత ఉంటుందా? ఎంత ఉంటుందనా? ఓ మూడేళ్ళు ఉంటుందా?
రెండేళ్ళు.
రెండు సంవత్సరాలు. ఎంత వెయిట్ వస్తుందనా?
ఇదా ట్వంటీ త్రీ.
ఇరవై మూడు అట్లా పడుతుంది ఒక్కోటే. ఫ్రెండ్స్ చూస్తే వెయిట్ వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై మూడు అట్లా పడుతుంది అంటున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక యాభై కిలోలు అట్లా పడవచ్చు. మామూలు మటన్ వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు అట్లా పడుతుంది. మొత్తం ట్వంటీ నైన్ థౌసండ్కి అయితే అయిపోయినాయి. వెయ్యి రూపాయలు తక్కువ థర్టీ థౌసండ్ అనమాట. ఒక్కోటి ఫిఫ్టీన్ థౌసండ్కి అయితే ఆ విధంగా అయిపోయింది అనమాట. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పద్నాలుగు అయితే ఐనూరు రూపాయలు ఒకటి అయిపోయింది. పెద్ద పోతులు అయితే చూసినాము. ఏడైతే ఇంకా ఇంకొక పోతు ఉంది, కొన్ని కట్టు ఉన్నాయి చూద్దాం. బ్రో ఏం చెప్పావు బ్రో? ఏం చెప్తున్నావు? పదమూడు చెప్పావు. అమ్మేదానికే కదా? ఎంత మేకపోతే కదా? ఎంత పడుతుంది వెయిట్ తెలీదా? ఎంత వయసు ఎంత ఉంది? ఏమి పది కిలోలు పడుతుందా? ఫ్రెండ్స్ చూడండి, థర్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. పదమూడు ఆయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు. పదహైదు కిలోల వెయిట్ పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై కిలోలు పడుతుంది. వయసు వచ్చి దగ్గర దగ్గర ఒకటిన్నర సంవత్సరం లేదంటే పదమూడు నెలలు అట్లా ఉంటుంది అనమాట. చెప్పడం అయితే థర్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే ఈడొక కట్ట ఉంది. ఈడొక బ్యాచ్, పెద్ద బ్యాచ్ అనమాట. ఈ బ్యాచ్లో ఏం జరిగినాయి, ఏం వ్యాపారం ఏం జరిగినాయి అని చూద్దాం. ఈ బ్యాచ్లో మొత్తం గొర్రెలు ఉంటాయి. గొర్రెలు పొట్టేళ్ళు అన్ని మిక్సింగ్ ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేటు పోతాయి ఏమి కనుక్కుందాం. అన్నా ఎవరినా అన్నా ఆయనయ్యా? గొర్రెలు పొట్టేళ్ళు అన్ని మిక్సింగ్ ఉన్నాయినా? అయిపోయినా వ్యాపారమా అన్నా? మీ ఏదన్నా ఏం చెప్తున్నా? అయిపోయినా వ్యాపారమా? గొర్రెలా పొట్టేళ్ళా అన్నీ ఉన్నాయి.
పొట్టేళ్ళు గొర్రెలు కూడా
ఏం చెప్తున్నా జత
పంతొమ్మిది వేలు చెప్తా ఉండ, పంతొమ్మిది వేలు చెప్తా ఉండ అన్నీ కలిపి.
అన్నా? పంతొమ్మిది వేలు అన్నీ కలిపి టోటల్గా. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే నైన్టీన్ థౌజండ్ అనమాట చెప్పడం. గొర్రెలు పొట్టేళ్ళు కలిపి ఉన్నాయి. నైన్టీన్ థౌజండ్గా చెప్తున్నాడు.
చెప్పడం అయితే పంతొమ్మిది వేలు చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, జరిగేదేమో జరుగుతున్నాయి. పొటేన్లు పిల్లలు అన్నీ కలిపి ఉన్నాయి. ఆయిరం రూపాయలు కమ్మి ఇరవై ఆరు சொல்றாరు, పంతొమ్మిది వేలు అనమాట ఇవైతే చెప్పడము. అయితే ఇంకా బేరం జరుగుతుంది కాబట్టి వ్యాపారం కాస్త ఇటు అటు ఉంటుంది. అమ్మారనా కొన్ని పొటేన్లు? అమ్మేవా?
ఏమే
అవి ఏం రేటు అమ్మినావా?
అయ్యి అయ్యి పంతొమ్మిది వేలే.
అవి పంతొమ్మిది వేలు పొటేన్లు అవే పరాలు.
పర్వాలేదు.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే అమ్మడం అయితే అయిపోయిందట పరాలు అంటే ఇవి.
బండికి పెట్టకూడదు, బండి పేర్లు ఉంటాయి, పదహైదు నిమిషాలు ఉంటాయి, అది అక్కడనే పెట్టుకోండి.
సరే సరే, ఓకేనా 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 అట్లేనా.
బండి బయట ఉంది, బయట పెట్టుకో.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పంతొమ్మిది వేలతో అయిపోయినాయి యావరేజ్గా. ఇదే అనమాట ఈరోజు మార్కెట్. ఫ్రెండ్స్ చూస్తే ఇదే మార్కెట్. ఈరోజు కాస్త మార్కెట్ కాస్త తక్కువనే చెప్పాలా, రేట్లు కూడా కాస్త తక్కువనే చెప్పచ్చు. ఈ మార్కెట్లో ఏమేమి ఉన్నాయన్నీ చూసినారు. I hope మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ చిన్న మార్కెట్ కాబట్టి ఒకే వీడియోతో కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ వచ్చి రేపు వచ్చి ఆదివారం pileru మార్కెట్ జరుగుతుంది. దాంట్లో సపరేట్ సపరేట్గా ఉంటాయి, మేకలు సపరేటు, పిల్లలు సపరేటు, గొర్రెలు సపరేట్, ఆ విధంగా అన్ని సపరేట్ సపరేట్ జరుగుతాయి.
Lks channel కదా.
అవును బ్రో. ఆ విధంగా రేపు వీడియోలో మొత్తం అన్ని డీటెయిల్గా అనుకుందాం. ఓకే అండి, thank you. Video నచ్చితే అందరికీ లైక్ చేస్తాను అనుకుంటున్నాను. Okay, thank you.